11 ఏళ్ల కిందట ప్రధాని కాగానే భగవద్గీతను ప్రపంచ దేశాధినేతలకు బహుమానంగా ఇవ్వడంతో ప్రారంభించిన మోడీ ప్రస్థానం ముగిసిపోయింది. ఇక మోడీ రాజకీయాలు చెల్లవు. భగవద్గీత, వైదిక ధర్మం, సనాతన ధర్మం ఇలాంటి మాటల ప్రాతిపదికన సమానతా వ్యవస్థను కాకుండా అసమానతా వ్యవస్థను పెంచి పోషించాలనుకున్న నరేంద్ర మోడీ రాజకీయ జీవితం విషాదకరమైన భావదారిద్ర్యంతో ముగిసిపోయింది. ముగిసిపోయింది అన్న ఈ మాట ప్రతిఫలనం త్వరలో ప్రపంచం ముందు ఖచ్చితంగా ఆవిష్కరించబడుతుంది. అభయాదేశం ఒక అవసరం. అభయ కలకాలం వర్ధిల్లుగాక.